విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జన సైనికుల union, democratic steel employees union నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని మేమైతే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఎలక్షన్లో మీరు ఇచ్చిన వాగ్దానాల గురించి మేము మాట్లాడడం లేదు. అధికారం లేనప్పుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మేము కోరకముందు వారికి వారిగా ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం గురించి అర్థం చేసుకొని, నిర్వాసితుల గురించి అర్థం చేసుకొని గౌరవ ప్రధాని గారిని కలిసి ఇది ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం సెంటిమెంట్తో ఉన్నటువంటి ప్లాంటు, దయచేసి దాన్ని అన్ని విషయాల్లో చూసినట్టుగా, అన్ని కంపెనీలుగా చూసినట్టుగా దీన్ని అదే మాదిరిగా చూడద్దు, ప్రత్యేకతగా చూడండి దీన్ని అని అభ్యర్థించడంతో ఆనాడు పోస్కోకి వెళ్ళిపోవాల్సినటువంటి ప్లాంట్ని ఇప్పటి వరకు అయితే నిలుపుకోవడం జరిగింది, ప్రైవేట్ పరం కాకుండా. అలాగే ఇప్పుడు అధికారం వచ్చింది కనుక శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దయచేసి అర్థం చేసుకొని మా గురించి గౌరవ ప్రధాని గారితో మాట్లాడాలని ఒక ప్రెస్ మీట్ పెట్టి తమరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బీజేపీ నాయకురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాకు భరోసా ఇవ్వాలని, అంతకన్నా ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం నిధులు సమకూరుస్తున్నాం, కోట్ల రూపాయలు వస్తున్నాయని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితులు వేరేగా ఉన్నాయి. మాకు వస్తున్నటువంటి అన్ని బెనిఫిట్స్ పోయాయి. చివరికి బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ మాత్రమే ఉన్నాయి. ఆ ఉన్న దాంట్లో ఈరోజు హెచ్ఆర్ఏని కూడా నిలుపుదల చేస్తూ మేనేజ్మెంట్ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది. మేము ఇప్పుడు ఏం చేయాలి? శ్రీ పవన్ కళ్యాణ్ గారిని జన సైనికుల యూనియన్ నుంచి మేమైతే అభ్యర్థిస్తున్నాం. మేమేం చేయాలి ఇప్పుడు? ఎవరి మీద పోరాటం చేయాలి? ఎలా పోరాటం చేయాలి? దేని గురించి పోరాటం చేయాలి? మాకైతే ఏం అర్థం అవడం లేదు. ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మీరు గెలవాలని మేమందరం కోరుకున్నాం. మీరు గెలిస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఉంటుందని అందరమే కోరుకొని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న దానికి ఈరోజు చూస్తే హెచ్ఆర్ఏ ఆపుదల చేసింది మేనేజ్మెంట్. దయచేసి మీరు మేనేజ్మెంట్ వారికి చెప్పి ముందుగా హెచ్ఆర్ఏ ఏదైతే ఆగిందో దాన్ని మళ్ళీ సర్క్యులర్ని క్యాన్సిల్ చేసి మా హెచ్ఆర్ఏని మాకు యథావిధిగా ఇచ్చి మాకు మీరు అన్నట్టుగా ఫండ్స్ని పంపించి రా మెటీరియల్ ఇచ్చి చేస్తే కార్మికులందరూ 100% పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఉన్నటువంటి మ్యాన్ పవర్ తక్కువగా ఉంది, దీన్ని మళ్ళీ తగ్గించాలని మేనేజ్మెంట్ ఆలోచన చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి మీరు వచ్చి ఒకసారి ప్లాంట్లో చూడండి, ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంత అవసరం ఉంది మ్యాన్ పవర్ అనేది. ఇప్పటికే మ్యాన్ పవర్ తక్కువలో ఉంది, సుమారు 5-6 వేల మంది మ్యాన్ పవర్ కావాలి ఇప్పుడు. దానికి నిర్వాసితులుగా మిగిలిపోయిన వాళ్ళు 9,000 మంది ఉన్నారు. వాళ్ళని రిక్రూట్ చేసుకోకుండా ఉన్న మ్యాన్ పవర్ని తగ్గిస్తూ ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈ ఆలోచన సరైన కాదు. అందరికీ నమస్కారం అండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ జన సైనికుల యూనియన్ నుంచి మేమైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలకు కానీ మా విన్నపం అండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నష్టాలు రావడానికి సొంత గనులు లేవు, అది అందరికీ తెలిసిన విషయం. సొంత గనులు ఎందుకు రాలేదు అంటే అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇక్కడ ప్లాంట్ పెట్టి వేరే చోటకి తీసుకెళ్దాం అన్నప్పుడు దాన్ని మన ఆంధ్రులైనటువంటి ప్రాణత్యాగాలు చేసి 32 మంది ప్రాణత్యాగాలు చేసి దాన్ని వెళ్ళకుండా చేయడం కానీ, అప్పుడున్నటువంటి వామపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో 67 మంది ఎమ్మెల్యేలు, 7 ఎంపీలు రాజీనామా చేయడం కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి నచ్చలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్లాంట్ని ఇక్కడ పెట్టవలసి వచ్చి ఇక్కడే ఉండవలసి వచ్చింది. దాంతో ఆవిడకి ఇగో హర్ట్ అయ్యి ఆనాడైతే సొంత గనులు అయితే ఇవ్వలేదు, అది మనందరికీ తెలిసిన విషయం. కానీ తర్వాత ఆవిడ కాలం చేసిన తర్వాత వచ్చినటువంటి ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ కేంద్ర ప్రభుత్వాలు కూడా మనల్ని పట్టించుకోలేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి. పోనీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరు కూడా దీన్ని శ్రద్ధ చూపించలేదు, దీన్ని పట్టించుకోలేదు. అంటే నిలబెట్టడానికి స్టీల్ ప్లాంట్ పట్టించుకోలేదు. నడపడానికైతే శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒకనొక టైంలో బీఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళి కొంత ఫండ్స్ తీసుకొచ్చి ప్లాంట్ రన్ చేశారు. కానీ నిలబెట్టాలన్న ఆలోచన ఆనాడు ఆయన కూడా చేయలేదు. ప్లాంట్ని రన్ చేయడం వరకే మాత్రం చూశారు తప్పించి ప్లాంట్ని శాశ్వతంగా ఉంచాలి అన్న ఆలోచన వారికి కూడా ఆనాడైతే చేయలేదు వారు. అప్పుడున్న పరిస్థితులు మనకు తెలియదు, కానీ ప్లాంట్ని అయితే పూర్తిగా నిలబెట్టడానికైతే వారు కూడా అప్పుడైతే ఆలోచన చేయలేదు. నడిపే వరకు మాత్రమే ఆలోచన చేశారు. అయితే దీనికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న ఎంప్లాయీస్ పనిచేయడం లేదు, దానివల్లే నష్టాలు వచ్చాయి అని కేంద్ర ప్రభుత్వంలోని కానీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ప్రచారం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాదండి, ఏ ఇండస్ట్రీ కానీ, ఏ పరిశ్రమ కానీ, ఏ ఆఫీస్ కానీ 100కి 100% అందులో ఉన్నటువంటి స్టాఫ్ పనిచేయరు. అది మనందరికీ తెలిసిన విషయం. కానీ దాన్ని కేవలం తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని చూపించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పనిచేయడం లేదన్నప్పుడు 120% ప్రొడక్షన్ ఎలా వచ్చింది? సొంత గనులు లేకపోయినా సరే 12,000 కోట్ల రూపాయల నికర ఆస్తులని, లిక్విడ్ క్యాష్ని ఎలా చెకి దాచుకోగలిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్? మరి పని చేయకపోతే అవన్నీ ఉండవు కదండి. అదంతా తప్పుడు రూమర్, దయచేసి ఎవరు నమ్మొద్దు. ఏ కంపెనీలో కానీ ఏ ఆఫీసులో కానీ ఎక్కడైనా చూడండి, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులో అందరూ పనిచేస్తున్నారా? పలానా ఆఫీస్ అని చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారు. కానీ ఏ ఆఫీసులో పనిచేస్తారు? ఎక్కడా కూడా పూర్తిగా 100కి 100% పనిచేసే ఆఫీసులు కానీ కంపెనీలు కానీ ఉండవు. కొంత అనేది టాలరెన్స్ అనేది ఉంటుంది. దాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలిగే కెపాసిటీ అక్కడున్న